హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ టైంలో అనమాట. మా చిన్నోడైతే పడుకున్నాడు. ఒకరోజు ఏంటంటే 6కి లేకపోతే 8 ఆ టైంలో పడుకుంటాడు అనమాట. మా ఎర్లీ మార్నింగ్ అయితే 3కి 5కి అలా లేచినప్పుడు సో 7కి 8కి అలా పడుకుంటూ ఉంటాడు. ఒక్కొక్కసారి ఏంటంటే 6:30కి అలా అయితే పడుకుంటాడు అనమాట. ఎక్కువసేపు పడుకుంటాడు అలా పడుకుంటే. సో వాడైతే పడుకున్నాడు. వ్లాగ్ అయినా చేద్దామని అయితే చేస్తున్నాను ఇక్కడ. సో ఇక మార్నింగ్ మార్నింగ్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మా మున్నాగాడు అయితే ఇంకా నిద్ర లేవలేదు. మా మున్నాగాడు నాన్నతో పాటు పడుకుంటున్నాడు. సో నేను చిన్నోడు, ఇక నెక్స్ట్ వచ్చేసి వేరే రూమ్లో నేను చిన్నోడు మా అమ్మ అయితే పడుకుంటున్నాం. ఇక్కడ జావా అలాగే వేడివేడిగా చాయ్ కూడా ప్రిపేర్ అయితే అయిపోయింది. సో ఇక ఫస్ట్ ఏంటంటే ఒక్కొక్కసారి చాయ్ అవ్వకపోతే ఇక జావే తాగుతామన్నమాట. సో నేను లేచేసరికి జావ కూడా చల్లారిపోతుంది. నేను లేచేసరికి కాదు, నేను బ్రష్ చేసి తినబోయేసరికి తాగబోయేసరికి అన్నీ చల్లారిపోతాయి. ఇక నేనైతే జావ అయితే తాగట్లేదు, ఎందుకంటే బాగా చల్లారిపోతుంది కదా. సో అందులో చలి కూడా ఫుల్ ఉండే, ఇంకా చల్లారిన తర్వాత ఏం తాగుతామా అనేసి వేడిగా ఉండే చాయ్ కానీ వేడి వేడి దోశలు కానీ ఇలా అయితే తింటూ ఉంటాను. ఇక నెక్స్ట్ వచ్చేసి జావ అయితే అయిపోయింది కదా ప్రిపేర్ చేయడం. అందులో మజ్జిగ కూడా యాడ్ చేసేసింది మా అమ్మ. ఏసుకి ఏంటంటే ఫస్ట్ ఇక జావ అయితే ఇచ్చేస్తున్నాను గ్లాస్లో పోసి, తొందరగా చల్లారాలి కదా, ఇక అందుకనేసి ప్లేట్లో వేసుకొని అయితే తాగుతాడు ఏసు. ఇక అందుకని గ్లాస్లో పోసి అయితే ఇచ్చేసాను. అవి తొందరగా చల్లారడం కోసం ఇలా తను తినే ప్లేట్లో అయితే చల్లార్చుకుంటున్నాడు అనమాట. ఇక్కడ మా నాన్న అయితే ఇంకా బ్రష్ చేయలేదు, ఇక మొహం పుల్ల వేసుకుని మా నాన్న అయితే కడుగుతున్నారు. మా నాన్న కంపల్సరీ జావ తాగుతారనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి పుల్లయ్య తాతయ్య వచ్చేసి బట్టలు అయితే ఉతుకుతున్నారు. ఏంటంటే బట్టలు అయిపోయిన తర్వాత ఆరేసిన తర్వాత ఇక వచ్చేసి చాయ్ కానీ, చాయ్ కంపల్సరీ, ఇక టిఫిన్ అయితే టిఫిన్, లేకపోతే జావా ఇవైతే ఇచ్చేస్తుంది. మా ఊర్లో ఎలక్షన్లు ఉన్నాయన్నమాట. మేము వచ్చేసి కాంగ్రెస్ పార్టీ. సో ఈ ఇల్లు కంపల్సరీ ఈ పార్టీదే అని కొంతమందికి ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఇంటి ముందు గోడకు అలా అతికిస్తున్నారు. ఆ ఇంటికి వేరే పార్టీ వాళ్ళు, ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు అతికించినా కూడా చింపేసి అయితే వెళ్తున్నారు, ఎవరిని అనడానికి లేదు ఇక్కడ. సో ఎలక్షన్ టైంలో ఇలా ఉంటుంది, హీట్గా ఉంటుందన్నమాట. మా చిన్నోడైతే ఇంకా లేవలేదు, సో కదులుతున్నాడేమో అనేసి ప్రతిసారి అటు ఇటు తిరిగి వచ్చి మళ్ళీ చూస్తున్నాను. వాడు ఏంటంటే కదులుతాడు, ఒక్కసారి గట్టిగా ఏడుస్తాడనమాట. ఇక అందుకనేసి ఒకసారి గట్టిగా ఏడ్చాడు, ఆగలేదనమాట చేతుల్లో, ఆ భయం ఉంది. ఇక అందుకోసమే వాడిని ఎక్కడ నేను అటు ఇటు తిరిగి వచ్చినా చెక్ చేస్తూ ఉంటాను, లేచాడా లేకపోతే మెసులుతున్నాడా అనేసి అయితే చూస్తున్నాను. అమ్మ అయితే ఇక్కడైతే ఎగ్స్ అయితే బాయిల్ చేసేసింది. సో కంపల్సరీ మార్నింగ్ ఈవినింగ్ eggs అయితే తింటున్నాను. ఒక్కొక్కసారి తిన్న వీక్లో ఒక 1 or 2 times తిననేమో, ఇక మ్యాక్సిమం రోజు లేకపోతే నాన్ వెజ్ ఉన్నప్పుడు ఎగ్స్ అయితే తినను, కంపల్సరీ ఎగ్స్ అయితే తింటున్నాను అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మా అమ్మ ఈరోజు వేడి వేడిగా ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసింది. నేనేంటంటే ఎక్కువగా మా అమ్మ చేసే వాటిల్లో నాకు ఉప్మా అంటే చాలా ఇష్టం, భలే ఉంటుంది. వేడి వేడి ఉప్మా, ఏ చట్నీ కాంబినేషన్ అయినా మస్తు అనిపిస్తుంది. సో ఇక ఈరోజు అయితే మా అమ్మగా వేడివేడిగా ఇడ్లీ అయితే ప్రిపేర్ అయితే చేసేసింది. ఇక మా ఇంట్లో రెగ్యులర్గా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుసు. సో ఎర్లీ మార్నింగ్ 11లో చేసే పనులలో పొయ్యి వెలిగించడం ఒకటి అనమాట. ఇక కొంతమంది చలి ఆగలేక అక్కడ చలి కాచుకుంటూ ఉంటారు, లేకపోతే మా నాన్న మా మున్నగాడు వెళ్ళి పొయ్యి దగ్గర కూర్చుంటారు మార్నింగ్ టైంలో. నెక్స్ట్ వచ్చేసి మొహం కడుక్కుంటాం కదా, సో నీళ్ళు అయితే ఫుల్ చల్లగా ఉన్నాయి. ఇక అందుకనేసి వేడి నీళ్ళతో బ్రష్ చేయడం, మొహం కడుక్కోవడం. అలాగే మా మున్నగాడు స్నానం ఎర్లీ మార్నింగ్ స్కూల్కి వెళ్తాడు కదా, ఇక అందుకని కంపల్సరీ పొయ్యి వెలిగిస్తూ ఉంటాం. మా చిన్నోడు అయితే లేచాడు, పాలిస్తున్నాను. ఇక అందుకనేసి మా అమ్మ అయితే ఇడ్లీ అయితే తీసుకొచ్చేసింది. సో ఒక్కొక్కసారి నేను ఇడ్లీ తినే టైంకి చల్లారిపోతాయి కూడా, నాకు తినే ఇంట్రెస్ట్ కూడా పోతుంది ఇడ్లీ టైంలో. ఇడ్లీ ఏంటంటే వేడివేడిగా ఉన్నప్పుడు తింటే మంచిగా అనిపిస్తాయి, టేస్టీగా అనిపిస్తాయి. బట్ ఈ టైంలో వేడిగా కాదు, ఎట్లా ఉన్నా తింటాం, ఎందుకంటే ఆకలి ఎక్కువ అవుతుంది ఒక్కొక్కసారి. సో మా బుడ్డోడు పాలు ఎక్కువ తాగినప్పుడు ఇక వీక్ అయిపోతూ ఉంటాం కదా, ఆ టైంలో ఎక్కువ ఏదో ఒక ఫుడ్ అయితే కంపల్సరీ తినేస్తూ ఉంటాను తొందర తొందరగా వచ్చి బ్రష్ చేసి. పాలు తక్కువ తాగినప్పుడు అంత ఆకలిగా కూడా అనిపించదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా అమ్మ వంకాయ టమాటా అయితే ప్రిపేర్ చేస్తుంది. వంకాయలు వచ్చేసి ఇంటి ముందు చెట్లు ఉన్నాయన్నమాట. అమ్మ 2-3 చెట్లు వేసింది, వాటికి గుత్తొంకాయ అయితే కాసింది. ఇక వాటికైతే మొత్తం కలిపి 4-5 ఉన్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట గుత్తొంకాయలు. ఇక అందుకనేసి అవి కట్ చేసుకొని వచ్చేసి కూర అయితే ప్రిపేర్ చేస్తుంది. మేము ఈరోజు షాపింగ్కి వెళ్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఎగ్స్ అయితే బాయిల్ చేసేసింది మా అమ్మ. మేమైతే ఈరోజు షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. అందుకనేసి ఫస్ట్ టిఫిన్ అయితే చేసేసాను. ఇక మళ్ళీ రెడీ అయ్యి వెళ్ళే టైంకి నేనైతే మళ్ళీ అయితే అన్నం అయితే తింటున్నాను. లేట్ అవుతుంది కదా షాపింగ్కి వెళ్ళి, అక్కడ తినే టైం కూడా ఉండదు. బ్రెడ్ కూడా తీసుకెళ్ళాను. ఇక టిఫిన్ తినడం అయిపోయిన తర్వాత వేడి వేడిగా చాయ్ అయితే తాగేసాను. ఇక నెక్స్ట్ వచ్చేసి మా నాన్న హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ వేసి అయితే జావ అయితే తాగుతున్నాడు అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి వేడి వేడిగా జావ ఉంది కదా, చల్లారడానికి చాలా టైం పడుతుంది. ఇక మా నాన్న అయితే ఇక్కడ మ్యాక్సిమం ఏంటంటే పని అంతా అయిపోయాక అందరు మంచిగా పొయ్యి దగ్గర వచ్చి కూర్చుంటున్నారు అనమాట. వేడి చలి అయితే ఫుల్ ఉందన్నమాట. పిల్లలు, మా మున్నాగాడు, మా నాన్న ఇక్కడే ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. నైట్ టైం కూడా అంతే, పొయ్యి దగ్గర వచ్చేసి తిన్న తర్వాత కూడా పొయ్యి దగ్గర వచ్చేసి అయితే ఇలా అయితే కూర్చుంటారనమాట. మా ఇంట్లో ఏంటంటే జావ మ్యాక్సిమం చేస్తుంది మా అమ్మ. సో ఎప్పుడైనా టైం లేదు, పిండి అయిపోయింది అన్నప్పుడు మాత్రం ఇంకా స్కిప్ అయితే చేస్తుంది. ఇక్కడ ములక చెట్టు ఉంది కదా, ఇక్కడ పైన కొమ్మలు ఉన్నాయి, వాటికి ఏంటంటే పైనుంచి చిన్న చిన్న పురుగులు పడుతున్నాయి. ఇక అందుకనేసి ఇక్కడ చిన్న చిన్న కొమ్మలు ఉన్నాయి కదా, అవన్నీ అయితే కొట్టేశారు. ఇక్కడ కొట్టేసి అవతలైతే వేసేసారనమాట.
ఇక్కడైతే వేసేసారు మొత్తము. మా చిక్కుడు తీగ చూడండి ఎలా ఉందో, దీనికి కూడా పెయిన్ బంక్ అయితే వచ్చేసింది. సో మొత్తం ముడతలు ముడతలు అయితే వచ్చేసింది అనమాట. అక్కడ పొలాల్లో అయితే వడ్లు అయితే ఆరబెట్టేసి అయితే ఉన్నాయి. సో ఈసారి బస్తాలు కూడా దొరకలేదు అనమాట. వడ్లు నార్మల్గా కాటా వేసి అమ్మేస్తారు కదా, వాటిలో బస్తాలు వేయడానికి బస్తాల కోసం కూడా క్యూలో నుంచోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. పండించినా కూడా ఒక్కోసారి ఏంటంటే సుఖం ఉండదు, అంత 3 months 4 months కష్టపడి పండిస్తారు కదా. సో ఆ బస్తాల కోసం అయితే క్యూలో నుంచొని నుంచొని 3-4 డేస్ అయితే క్యూలో నుంచున్నారు, అయినా బస్తాలు దొరకలేదు మా నాన్నకి. ఇక పట్టాల కప్పు అయితే ఉంచేశారు. ఇక్కడ శాతానికి వచ్చాయి, ఆరాయి అనమాట. మంచిగా ఆరినా కూడా బస్తాలు దొరకపోయేసరికి ఇలా పట్టాల కప్పు అయితే ఉంచేశారు. మా మున్నగాడు ఇప్పుడే లేచాడనమాట. మా అమ్మ పని మొత్తం అయిపోయిన తర్వాత చేసే పని ఏదైనా ఉంది అంటే వీడిని ఎత్తుకొని కూర్చుంటుంది. ఇక ఆ టైంలో నేను తినడం కానీ, సో ఈ పనిలో నేను చేసే పనులలో తినడం, ఏదైనా చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే చూసుకోవడం అలా అయితే ఉంటుందన్నమాట. నాకు కూడా కొంచెం రెస్ట్ అనమాట ఈ టైంలో. మొత్తం పని 8 కల్లా అయిపోతుంది అమ్మది. ఇక ఆ టైంలో అమ్మ ఎత్తుకొని కూర్చుంటే నేను తిన్న తర్వాత బ్రెడ్ కానీ మళ్ళీ చాయ్ తాగడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటాను. కొంచెంసేపు బయట తిరిగి అయితే వస్తానన్నమాట మా ఇంటి ముందు. సో ఇంట్లో ఉండి ఉండి ఇన్ని రోజులు మరీ అంతగానే ఇంట్లో లేము కదా, సో ఇంట్లో ఉండి ఉండి కొంచెం మైండ్ రిలాక్సేషన్ కోసం అయితే బుడ్డోని మా అమ్మకి ఇచ్చేసి బయట వాక్ చేసి అయితే వస్తూ ఉంటాను. ఇక్కడ మా నాన్న అయితే బ్రెడ్ అయితే తీసుకొచ్చేసారు. సో బ్రెడ్ అలాగే బనానా ఇవైతే తీసుకొచ్చేసారు అనమాట. బ్రెడ్ ఏంటంటే పాలు బ్రెడ్ తింటే రెగ్యులర్గా మ్యాక్సిమం తింటూనే ఉన్నాను. సో 2 డేస్కి 3 డేస్కి ఒకేసారి అయితే ఇలా తీసుకొచ్చి ఇంట్లో పెడుతూ ఉంటారనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి కంపల్సరీ బనానా కూడా తీసుకొస్తారు. బ్రెడ్, బనానా. సో ఇంకా వచ్చేసి మా మున్నగాడి కోసం ఇంకేమైనా వాటికి ఏమైనా కావాలంటే అవి తీసుకొస్తారనమాట. తల్లాడి వెళ్ళినప్పుడు మేమైతే రెడీ అయిపోయాము. ఇక్కడ మేము షాపింగ్కి వెళ్తున్నాము కదా, మా బుడ్డోడికి 40 డేస్ ఫంక్షన్ అనమాట. 40 రోజులకి మేము ఉయ్యాల్లో వేస్తాము. సో దానికోసం అయితే షాపింగ్కి అయితే వెళ్తున్నాం. మా కోడి చూడండి ఎక్కడ గుడ్లు అయితే పెట్టిందో. ఏంటంటే కోతులు ఎప్పుడు వస్తాయో తెలియదు, ఇలా గుడ్లు పెట్టి అక్కడ పెట్టి అక్కడ వెళ్ళిపోతూ ఉంటాయి కోళ్ళు. ఇక ఏం చేస్తాయంటే కోతులు తినడం మొత్తం తినేసి ఎట్లా పడితే అట్లా ఖరాబ్ చేస్తాయి అన్నమాట. కోళ్ళను కూడా చంపేస్తాయి, అలా ఉంటుంది. ఇక అందుకనేసి అక్కడైతే అన్ని గుడ్లు ఉన్నాయని తీసేసింది మా అమ్మ. ఇక వాటిని వేరే చోట అయితే పొదిగేయాలి. ఇక మేమైతే ఆటోలో అయితే వెళ్తున్నాము. నేను, మా అమ్మ, మా బుడ్డోడు, మా ఉన్నకాడే షాపింగ్కి అయితే వెళ్తున్నాము అనమాట. 40 డేస్కి ఏంటంటే మేము ఉయ్యాల వేస్తాము. ఆ రోజు అన్నప్రాసన ఉంటుంది, పేరు పెట్టడం కూడా ఆ రోజే ఉంటుందన్నమాట. సో ఇక అందుకనేసి షాపింగ్కి అయితే వెళ్తున్నాము. నాకు శారీస్ తీసుకోవడం కోసము.
ఇక మా ఊరు నుంచి ఒక 25-30 కిలోమీటర్స్ వరకు అయితే ఉంటుందన్నమాట. ఇక అక్కడికైతే వెళ్తున్నాము. మా మున్నాగాడికి ఆల్రెడీ తినిపించేసాను. అక్కడ ఏమైనా ఏడిపిస్తాడేమో అనేసి వాడి కోసం బనానా అవి అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను తినడం కోసము బ్రెడ్ కూడా పెట్టేసుకున్నాను అనమాట బ్యాగ్లో. ఇంకా మా నాన్న అయితే ఇంటికి ఆటో తీసుకొచ్చేసారు మాట్లాడి, అక్కడి వరకు డ్రాప్ చేయడము, మళ్ళీ వేరే ఆటోకి అయితే మేము ఇంటికైతే వచ్చేసాము. ఇక ఇంటి వరకు మాట్లాడుకొని అయితే వచ్చేసామన్నమాట. సో షాపింగ్ చేయడానికి ఓపిక లేదు, బట్ ఏంటంటే నేను మా అమ్మని తీసుకొని రమ్మని అయితే చెప్పాను. నేనేంటంటే నా సెలెక్షన్ ఎవరు తీసుకున్నా నాకైతే నచ్చవు, అది ఉండే నేను తీసుకున్నా నీకు నచ్చకపోతే మళ్ళీ ఫీల్ అవుతావు, వద్దులే నువ్వే రా అనేసి అయితే అన్నది. ఇక అందుకనేసి అయితే షాపింగ్కి అయితే వెళ్ళిపోతున్నాము. మేము ముగ్గురు ఉన్నాము. ఇక ఎవరిని అయితే ఎక్కించుకోలేదు కూడా. వాళ్ళు వచ్చేసి స్వాములు అనమాట, వాళ్ళు ఇంకా ఎవరిని ఎక్కించుకోలేదు, మంచి ఫ్రీగానే వెళ్ళిపోయాము. సో ఇలా అయితే ఉందన్నమాట మా 40 డేస్ ఫంక్షన్ కోసం ఒక్కొక్కటి ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. మీకు ఈ వీడియో నచ్చింది అనుకోండి లైక్ చేయండి, బాగా నచ్చింది అనుకోండి నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఇంకొన్ని డేస్లో మా ఫంక్షన్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయన్నమాట. ఇప్పుడైతే ఇంకా ఫంక్షన్ కాలేదు, ఇంకా 1 వీక్ టైం ఉందన్నమాట. సో ఇక అన్నీ ఇది వచ్చేసి నేను తీసుకున్న శారీ. ఈ శారీ వచ్చేసి నాకు అమ్మ అయితే తీసుకుంది. సో అప్కమింగ్ వీడియోస్లో మీకు ఇంకా చూపిస్తాను. Thank you for watching.